హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మనం మునక్కాయతో పప్పుచారు చేసుకుంటున్నాం. చాలా ఈజీగా ఎక్కువ రుచితో ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనకి పప్పుచారుకి కావాల్సిన అంత కందిపప్పు, అంటే మనం ఒక 50 గ్రాములు 100 గ్రాములు ఎంత కావాలంటే అంత కందిపప్పు తీసుకొని దాంట్లోకి ఒక 2-3 మునక్కాయలు, ఒక 4-5 టమాటాలు, 2 ఎర్రగడ్డలు, ఒక 2-3 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక్క చిన్న నిమ్మకాయ చింతపండు అదైతే కడిగేసి నానబెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం కందిపప్పు కడిగేసి కొంచెం కుక్కర్లో వేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. నేనైతే మాకు కావాల్సింది 100 గ్రాములు తీసుకున్నానండి. 100 గ్రాముల కందిపప్పు నీట్గా కడిగి పెట్టేసి కుక్కర్లో ఒక 2 విజిల్లు వచ్చే వరకు పెట్టుకున్నా. 2 విజిల్లు పెట్టుకుంటే మా కుక్కర్లో అయితే మెత్తగానే వస్తుందండి. ఒకవేళ కొన్ని కుక్కర్లకి 1 విజిల్లు 3 విజిల్లు దాన్ని బట్టి పెట్టుకోండి. ఇట్లాగా కందిపప్పుని మనం కడిగేసి ఒక అరగంట సేపు నాననిచ్చి అప్పుడు స్టవ్ పైన కుక్కర్లో పెట్టామంటే మనకి బాగా మెత్తగా అయితే ఉడికిపోతుంది. దీనికి మునక్కాయ పప్పుచారు అంటే మనం మామూలుగా సాంబారు అంటే పప్పుచారు చేసుకుంటాం కదా, అన్ని రకాల కూరగాయలు వేసి పప్పుచారు చేసుకుంటాం కదండి. సాంబారు పప్పుచారు ఏదైనా కూడా ఒకటే, కాకపోతే సాంబార్ అనేది మాకు ఇక్కడ ఏంటంటే ఎక్కువగా సాంబార్ అంటామండి. ఇక్కడ మా నెల్లూరు సైడు ఎక్కువ రకాలు అన్ని రకాల కూరగాయలు వేసి చేసుకుంటాము. ఇది పప్పుచారు మా అమ్మ వాళ్ళ సైడ్ అనమాట. అంటే మా అమ్మ వాళ్ళు ఇట్లా చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళది విజయవాడ అండి, వాళ్ళు ఇట్లానే చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకొని ఏ ఫ్రై అయినా సరే సూపర్గా అదిరిపోద్ది. చాలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకే నేను అప్పుడప్పుడు ఇట్లా కూడా చేస్తాను. పప్పు ఇట్లా బాగా ఒక 2 విజిల్లు పెట్టి ఉడకబెట్టేసి దాంట్లోకి సరిపడా రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసేసి ఇట్లా కొంచెం మెత్తగా కానీ మన పేస్ట్ లాగా బాగా ఇట్లా ఎనిపేసామంటే మెత్తగా బాగా ఇట్లాగా ఈ పప్పుచారుకి పప్పు బాగా ఎనుపుకుంటేనే రుచి వస్తుందండి, బాగుంటుంది కూడా. మనం పప్పుని పప్పు పప్పుగా అట్లా చేసుకుంటే దీనికి అసలు బాగుండదు. ఇట్లా బాగా మెత్తగా ఎనుపుకుంటేనే ఇది నోటికి పిల్లలకి చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఇట్లా చేసి కొంచెం నెయ్యి వేసి పెట్టామంటే పిల్లలకు అమ్మగా తినేస్తారు, చాలా బాగుంటుంది అనమాట. దీంట్లోకి ఎటువంటి మసాలాలు మనమైతే ఏమి వేయక్కర్లేదు, అంటే సాంబార్ పొడులు అట్లా ఏం అవసరం లేదండి. ఇట్లా మనం అన్నీ వేసేసి ఇట్లా ఎనుపేసుకున్నాం కదా, అట్లా ఎనుపుకున్న పప్పుని మనం దేంట్లో అయితే పప్పుచారు చేయాలనుకుంటున్నామో ఆ దబర్లోకో ఆ బండలోకో దేనికైతే చేయాలనుకున్నా దాంట్లోకి వేసేసుకొని మనం చిన్న నిమ్మకాయ చింతపండు అయితే తీసుకున్నాం కదండి, దాంట్లోకి పులుపు మొత్తం వచ్చే వరకు మొత్తం రసం అంతా తీసేసుకొని ఈ విధంగా పోసేసుకుందాం. చింతపండు రసం పోసుకున్నాక పులుపు తగ్గట్టుగా కొంచెం నీళ్ళు కూడా పోసేసుకుందాం. నేను కొంచెం దీంట్లోనే మనం కుక్కర్లో అయితే పప్పు ఎనిపాం కదా, దాంట్లోనే కొంచెం నీళ్ళు అయితే కలిపి ఇట్లాగా పోసేసుకుంటున్నాను. అంటే మనం పులుపు చూసుకొని పోసుకుంటే బాగుంటుందండి. ఇదైతే పలచగా ఉంటేనే బాగుంటుంది పప్పుచారు అనేది, కానీ పులుపు ఉండాలి కొంచెం బాగుంటున్నప్పుడు. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు టమాటా ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసేసేయడమేనండి. చాలా సింపుల్ అండి. నోటికైతే అసలు చాలా బాగుంటుంది అనమాట ఈ మునక్కాయ పప్పుచారు. ఇట్లా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే మరిగేటప్పుడే కమ్మగా వాసనతో ఎంతో బాగా బాగుంటుంది మనకైతే. ఇట్లా మొత్తం అన్నీ వేసేసి మనం కట్ చేసుకున్నామని ఎర్రగడ్డలు, మునక్కాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అంతేనండి. ఇంకా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేస్తే మనం ఏదన్నా ఇంకొక పని ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దాని పాటికి అది మరిగిపోతూ ఉంటుంది, దాంతో మనకు పని ఏం లేదు. ఇప్పుడు ఎన్ని పనులన్నా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ కదండి. ఇప్పుడు దీని పాటికి ఇది మరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం తీసేసి కొంచెం ఎట్లా మనకైతే మునక్కాయ ముక్కలు అవి ఉడికితే సరిపోతుంది అనమాట. మనం వేసింది మునక్కాయ ముక్కలే కదా, అవి టమాటా ఎర్రగడ్డలు అయితే ఈజీగానే ఉడికిపోతాయి. కొంచెం మునక్కాడ ఉడికే వరకు మరిగించుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా బాగా మరగబెట్టుకోవాలండి. దీంట్లోకి మా అమ్మగారు అయితే ఇట్లా చేసినప్పుడు విజయవాడలో ఫేమస్ ఏంటంటే పండుగొప్ప చేప. మా అమ్మ ఖచ్చితంగా ఇట్లా పప్పుచారు చేసినప్పుడు అది ఫ్రై చేసి పెట్టేదండి. మాకు ఇక్కడ నెల్లూరులో అస్సలు దొరకవు. ఇక్కడ మాకేంటంటే తాటాకు చేపలు, అంటే అటు సైడ్ ఉప్పు చేపలు, ఎండు చేపలు అంటారు కదా, అవే దొరుకుతాయి. అవి ఎక్కువగా మా అమ్మ చేస్తూ ఉండేవాళ్ళు. బాగుండేది అసలు, చాలా బాగుండేది. ఇక్కడ మాకు అవేం దొరకవు. మాకు దొరికేదంతా తాటాకు చేపలు అంటాం ఇక్కడ, అవే దొరుకుతాయి. లేదు ఆ నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఎటువంటి ఫ్రై అయినా అప్పడాలైనా సరే అండి చాలు ఈజీగా. లేదంటే ఒక మామిడికాయ మొక్క వేసుకున్నా కూడా ఈ పప్పుచారులోకి కమ్మగా తినేసేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఇది చాలా మందికి తెలుసండి, కానీ మా ఊరు సైడ్లో ఇట్లా చేయడం అనేది చాలా తక్కువ అనమాట. ఇట్లా చేసుకొని పిల్లలకి పెట్టినా మనం తిన్నా ఎంతో రుచిగా ఉంటుంది అనమాట. ఇట్లా మనమైతే బాగా మరగనిచ్చేసేయాలండి ఈ పప్పుచారుని. దీనిని ఎక్కువగా చిక్కగా చేసుకుంటే టేస్ట్ బాగుండదండి. ఇది సాధ్యమైనంత వరకు పలచగా చేసుకుంటేనే బాగుంటుంది. దానికి తగ్గట్టు చింతపండు కరెక్ట్గా ఉంటే బాగుంటుంది అనమాట. మనం పలసగా అంటే కొంచెం పులుపు తక్కువ అట్లా వేసుకుంటే అసలు బాగుండదు. చూడండి, మునక్కాయలు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇది మరుగుతుంటేనే గుమ్మ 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 భలే వస్తుందండి స్మెల్ అయితే. చూసారు కదా, ఇట్లా మరగబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఏముందండి, ఇంకా తీసేసి పక్కన పెట్టుకొని ఇంకా తాలింపు పెట్టేయడమేనండి. ఈ పప్పుచారుని అయితే పక్కకు దించేసి పెట్టేసి ఇప్పుడు దీనిని తాలింపు పెట్టుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది, రుచి అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి కానీ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఇది ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ చేసినప్పుడు కూడా చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇడ్లీలో వేసుకుని తింటున్నా కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఇదైతే ఇప్పుడు మనం మన పక్కన పెట్టేసి ఎర్రగ బాండ్లు పెట్టుకొని తాలింపు అయితే పెట్టేసుకుందాం.
దీంట్లోకి మామూలుగా అయితే సాంబారు పొడులు అట్లాగే మేము ఎక్కువ వాడతామండి. ఇటు పక్క సాంబార్ చేసినప్పుడు సాంబార్ పొడి కంపల్సరీగా వేస్తాము. దీంట్లోకి ఎటువంటి పొడులు అయితే అస్సలు వేయక్కర్లేదు. ఏ పొడి వేయకపోయినా ఎంతో ఎక్కువ రుచితో మనకైతే పప్పుచారు అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే పక్కన పెట్టి స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఆయిల్ పోసేసుకొని ఫస్ట్ అయితే మనం ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు తీసేసుకొని బాగా కచ్చిపిచ్చిగా దంచేసేయాల. వెల్లుల్లి రెమ్మలు కూడా పక్కన పెట్టుకొని అర టీ స్పూన్ ఆవాలు ఆయిల్ పెట్టాక అర టీ స్పూన్ జీలకర్ర, మనం దంచి పెట్టుకున్న కచ్చిపిచ్చిగా ఒక 5-6 ఎల్లుల్లి రెమ్మలు, ఆ వెల్లుల్లి రెమ్మలు కూడా ఈ విధంగా వేసేసుకొని ఎండుమిర్చి ఇవంతా బాగా వేగిపోయాక ఒక హాఫ్ ఎర్రగడ్డ అండి. కంపల్సరీగా ఎర్రగడ్డ మేము తాలింపులు ఖచ్చితంగా వాడతాము. ఏ తాలింపులకు పెట్టుకున్నా కూడా మేము ఎర్రగడ్డ అయితే వేసేస్తాము. కానీ చాలా బాగుంటుందండి ఎర్రగడ్డ వేసుకున్నా కూడా. చాలామంది వేసుకోరు, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకోవాలని ఏం లేదండి, నేను వేస్తాను కాబట్టి వేసాను. అంతా వేగిపోయాక కొంచెం కరివేపాకు, ఇదంతా బాగా వేగనిచ్చేసుకొని కరివేపాకు కూడా బాగా చిట్టపట్టలాడాక మొత్తం వేగిపోయాక చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మనం మరగబెట్టుకున్న పప్పుచారు బాగా చూడండి, అసలు మూత తీస్తేనే గుమ్మగుమ్మలాడిపోతుంది అనుకోండి, ఎంత బాగా వస్తుంది స్మెల్ అయితే. ఇప్పుడు ఈ తాలింపుని అయితే దాంట్లో వేసేసుకోవడమే. ఎంతో రుచికరమైన పప్పుచారు అయితే మనకి రెడీ అయిపోయింది. మీరు ఫస్ట్ అయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మీ సపోర్ట్ మాకు అందించండి. ఎంతో గుమగుమలాడే ఈ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. నేనైతే పిల్లలకి పెట్టేసి తినేస్తాను. నేనైతే ఇప్పుడు దీంట్లోకి అయితే మా పిల్లలు క్యారెట్ తాలింపు చేయమన్నారండి, అది చేసేసి ఎమ్మటి తినేస్తాం. ఏముందండి, కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే రుచి అయితే అదిరిపోద్ది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు అందరికీ బాగా నచ్చుతుంది అనమాట, అంత బాగుంటుంది. ఎంతో రుచికరమైన మునక్కాయ పప్పుచారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.